అదేవిధంగా గౌరవ ప్రజాప్రతినిధుల సహకారంతో వస్తున్న రోజుల్లో స్వచ్ఛ Srikakulam సాధిద్దామని మనం అందరం కూడా ఆశిస్తూ.
స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణ ఆంధ్ర దీనికి ఆ, చాలా ఇంపార్టెంట్. ఈ స్వచ్ఛ ఆంధ్ర అవార్డ్స్ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆ, వచ్చేసిన మన Srikakulam ఎమ్మెల్యే గారు, అలాగే నర్సంపేట ఎమ్మెల్యే గారు మనకి గొండు శంకర్ గారికి, అలాగే బగ్గు రామ్మూర్తి గారికి ముందుగా నమస్కారం. ఇది కాకుండా ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ ఆర్గనైజర్ అలాగే convener municipal commissioner Srikakulam, D P O, district panchayat officer, R D O, then assistant collector, మన ముందుగా వచ్చిన ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్ ఆఫీసర్, మరి ముఖ్యంగా ఈరోజు ఒక నలభై ఆరు అవార్డ్స్ మనం ఇవ్వబోతున్నాం. ఆ అవార్డీస్ ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం. స్వచ్ఛత, ఈ స్వచ్ఛత అంటే సెకండ్ అక్టోబర్, సెకండ్ అక్టోబర్ అంటే గాంధీ జయంతి. యాక్చువల్లీ ఆ రోజు పెట్టాల్సిందే ప్రోగ్రామ్, బట్ కానీ అదే రోజు దసరా ఉండడం వల్ల ఈ ప్రోగ్రామ్ మనం ఈ రోజు పెట్టడం జరుగుతుంది. దీంట్లో Srikakulam ఆ, జిల్లాకి మన జిల్లా నుంచి పైన విజయవాడ అంటే స్టేట్ లెవెల్ ఒక రెండు అవార్డ్స్ వచ్చింది. ఒక hostel, B C welfare hostel, ఒక బిగ్ రౌండ్ ఆఫ్ అప్లాస్. ఇది కాకుండా ఒక సెల్ఫ్ హెల్ప్ గ్రూప్, అదే మెప్మా అంటే టౌన్ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ కి ఒకటి అవార్డు వచ్చింది. సో ఇద్దరికి కంగ్రాచులేషన్స్. ఇది కాకుండా ఒక నలభై ఆరు అవార్డ్స్ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ నుంచి వన్ టూ త్రీ ఈ రోజు మనం ఇవ్వబోతున్నాం. సో మీ అందరికీ తెలుసు, ఈ శానిటేషన్ అంటే ఒకటే చెత్త మన ఇంటి నుంచి తీసుకొని శుభ్రం చేసి బయట పెట్టడం కాదు. ఇది కాకుండా మన ఇంటి నుంచి తీసుకొని ఆ డంప్ యార్డ్లో పడడం కూడా శానిటేషన్ కాదు. శానిటేషన్ అంటే ఒక ఒక ఎంటైర్ సిస్టమ్ బాగా ఉంటేనే మన ఇల్లు కానీ మన పరిశుభ్రం కానీ, ఇది కాకుండా మనం ఎక్కడ వెళ్తే పబ్లిక్ ప్లేసెస్ అదే క్లీన్గా ఉంటాయి. సో అదే మన గత ఒక I think eight months నుంచి ఈ స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణ ఆంధ్ర ఈ ప్రోగ్రామ్ మనం పెట్టుకున్నాం. ప్రతి ఒక్క నెల ఒక డిఫరెంట్ థీమ్తో ఎప్పుడు మనం డ్రైన్స్ క్లీన్ చేసినాము, కొన్ని ఎప్పుడు మనం ఈ ప్లాస్టిక్ రహిత్ సిటీస్ మనం డిక్లేర్ చేసినాం. ఇది కాకుండా కొన్ని ఎప్పుడు ఆ, కొన్ని చోట్ల ఈ ఈ వేస్ట్, అలాగే ఈ సీలో వెళ్ళిన అంటే మన రివర్లో కలిసిన వేస్ట్ గురించి కూడా మనం మాట్లాడడం జరిగింది. సో ప్రతి నెల ఏదో ఒకటి థీమ్తో మనం ఈ పని మనం ప్రారంభించాం. దీంట్లో ఆ, గత నెల ప్లాంటేషన్ కూడా మనం శానిటేషన్ కింద మనం చే చేయబోతున్నాం.